pulihora. ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ కరివేపాకు వేసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి. అవి బాగా వేగిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి. తర్వాత అందులోకి మళ్ళీ గుప్పెడు శనగపప్పు వేసుకోండి. ఇవి రెండు బాగా వేగనివ్వాలి. తర్వాత ఒక 4-5 ఎండిన మిరపకాయలు వేసుకోండి. తర్వాత ఒక పిడికెడు ఉల్లిపాయలు వేసుకోండి. ఇవన్నీ బాగా వేగాలి. నూనెలో ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటాయి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 3 మిరపకాయలను పొడుగులో చీల్చుకొని వేసుకోండి. తర్వాత ఇవన్నీ బాగా గోలనివ్వండి. బాగా గోలిపోతున్నాయి. అందులోకి మనం ఇప్పుడు చింతపండు రసాన్ని వేసుకుందాం. ఒక్క పిడికెడు చింతపండు నానబెట్టుకొని పోసుకోండి. నేను పావు కిలో రైస్కి చేస్తున్నాను ఇది. రైస్ని ముందుగానే వండుకొని పక్కకు పెట్టుకోండి. అన్నం చల్లారాలి. చల్లారిన అన్నంలో పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసుకొని కలుపుకోండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న pulihora పేస్టును అన్నంలోకి కలుపుకోండి. అంతా అందులో కలిసేలాగా అడుగు నుంచి కలుపుకుంటూ రండి. టెంపుల్స్లో కానీ వ్రతాలు చేసుకునేటప్పుడు కానీ ఉల్లిగడ్డ వేసుకోకూడదు అంటారు పెద్దవాళ్ళు. ఉల్లిగడ్డ ఆప్షనల్, వేసుకోకండి.